హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు ఒక మంచి వంటకంతో మేము ముందుకు వచ్చామండి. అదేంటనుకుంటున్నారా? నిమ్మకాయ కారం. కావలసిన పదార్థాలు: 3 నిమ్మకాయలు, 4 పచ్చిమిరపకాయలు, కొద్దిగా వెల్లుల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు, కొంచెం జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు. వీటితోటి ఈ నిమ్మకాయ కారం అనేది చేసుకోవచ్చండి. చాలా రుచిగా, పుల్ల పుల్లగా, పుల్ల పుల్లగా, కారం కారంగా ఉంటుందండి. ఎందుకంటే ఈ వంటకం పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఎందుకంటే ఇలా చేయటం వల్ల సి విటమిన్ అనేది ఎక్కువ ఉంటుంది దీంట్లో. అంతేకాకుండా మనం వాడే పదార్థాలన్నీ కూడా మనుషులకి ఉపయోగపడేవండి. ఈ యొక్క రుచికరమైన వంటకం అప్పుడప్పుడు మేము తయారు చేసుకుని ఇంట్లో తింటూ ఉంటాం. చాలా బాగుంటుందండి. ముందుగా పాత్ర పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం మరిగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేయాలండి. పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత, కొంచెం పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత మనం ఏం చేయాలంటే, మరి అట్లా కొంచెం అటు ఇటు అయిపోయిన తర్వాత మరి వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఎందుకంటే ఈ వంటకం చాలా రుచికరమైంది. మరి మీరు చూస్తున్నారు కదా, మీరు ఎవరైనా తయారు చేసుకోవచ్చు. ఇది సింపుల్ వంటకం. దీంట్లోని పదార్థాలు కూడా చాలా మన ఇంట్లో ఉండేవే, బయట నుంచి ఏం తేవక్కర్లేదు. ఆ పచ్చిమిరపకాయలు ఇప్పుడు కొంచెం వేగినాయి కదండి. వేగిన తర్వాత అవి కొంచెం బాగా వేగిన తర్వాత దాంట్లో మళ్ళీ మనం వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. అంతేకాకుండా ఈ వంటకం ఎవరైనా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ వంటకం వేడివేడిగా మరి మనం తయారు చేసుకుని ఇంట్లో పెట్టుకోవచ్చు. ఇది కూడా నిల్వ ఉంటుంది 2-3 రోజులు, పాడేదైతే ఏం కాదు. అది ఎల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు అన్నమాట. వెల్లుల్లిపాయలు మనిషికి చాలా ఆరోగ్యానికి మంచివి కదండి. రక్తంలో మరి చెడు కొలెస్ట్రాల్ అన్నింటిలో తొలగించేది వెల్లుల్లిపాయ. ఈ కొంతమంది ఎక్కువ వేసుకుంటారు, మేమైతే ఎక్కువ వేసుకుని మరి చేసుకుంటాం. పచ్చిమిరపకాయలు కూడా మేము 4 వేసుకున్నాం కదా. మీరు కారం తినే వాళ్ళు అయితే ఎక్కువ వేసుకోండి, లేదంటే తగ్గించుకుని వేసుకోవచ్చు. మేము కారం కొంచెం ఎక్కువ వాడతాం కాబట్టి ఎక్కువ వేసుకున్నాం. మీలో ఎవరైనా కారం తక్కువ తింటే తక్కువ వేసుకోవచ్చు. అలాగే జీలకర్ర, ఎండుమిర్చి కూడా వేసారండి. జీలకర్ర, ఎండుమిర్చి కూడా వేసారు. కొద్దిసేపు వేగనివ్వాలండి. కొద్దిసేపు అవి వేగిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత ఈ పదార్థాలన్నీ 1 by 1 వేసిన తర్వాత కొంచెం సేపు వేగనివ్వాలి. వేగిన తర్వాత వాటిని ఏం చేయాలంటే కొద్దిసేపు మరి అలా పొయ్యి మీద కొంచెం మిడ్లో పెట్టి మంట పెట్టుకోవాలి. ఆవాలు కూడా కొద్దిగా వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళీ కాసేపు వాటిని బాగా దోరగా వేగనివ్వాలండి. వేగనిచ్చిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు మరి ముఖ్యం కదా, కరివేపాకు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ పదార్థం అనేది చాలా బాగుంటుందండి, తినడానికి రుచిగా ఉంటుంది, ఖర్చు కూడా బాగా తక్కువ, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సి విటమిన్, తర్వాత ఈ వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఇందులో మరి కరివేపాకు ఇవన్నీ కూడా ఔషధ గుణాలు కలిగినవి కదా, ఎవరైనా వాడుకోవచ్చు. కొద్దిగా పసుపు, అలాగే తగినంత కారం, పసుపు వేసుకుని కొద్దిగా కారం వేసుకుని అప్పుడు ఏం చేయాలంటే కొంచెం కలబెట్టిన తర్వాత కొద్దిగా వాటర్ వేసి మనము దాన్ని కాసేపు మగ్గనివ్వాలి. తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. కళ్ళుప్పు వేసుకున్నాం మేమైతే, మీరు సాల్ట్ వాడినా పర్లేదు, కళ్ళుప్పు వాడాం. మీరు ఏదైనా మామూలుగా సాల్ట్ కూడా వాడుకోవచ్చు తగినంత. ఇప్పుడు ఏం చేయాలంటే కొద్దిగా అందులో వాటర్ పోసి, కొద్దిగా వాటర్ పోసి ఇవన్నీ కూడా కొంచెం మరగనివ్వాలి. అది మరిగిన తర్వాత కొంచెం ఆ వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు బాగా ఉడుకుతాయి వాటర్లో, పచ్చివాసన పోద్దండి. ఆ వాటర్లో ఉడికినప్పుడు ఆ పచ్చివాసన పోయిన తర్వాత మనం ఏం చేయాలంటే కొద్దిసేపు పులుసుని మరగనివ్వాలి. ఆ వాటర్ వేసాం కదండి, మరగనివ్వాలి. మరగనిచ్చిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న నిమ్మకాయలను ఇలా కోసుకుని పక్కన పెట్టుకుని ఈ యొక్క మరి వాటర్ పోసిన వాటర్ బాగా కొంచెం మరిగిన తర్వాత ఆ నిమ్మకాయల రసం తీసుకుని మనం పక్కన పెట్టుకోవాలండి. ఇదిగో ఇప్పుడు దగ్గర పడుతుంది. అవి నేనైతే నిమ్మకాయలు రసం తీసి దగ్గర పెట్టేశాను. ఇదిగోండి ఇప్పుడు కొంచెం దగ్గర పడిన తర్వాత నిమ్మరసం అందులో వేసానండి. నిమ్మరసం అందులో వేసాను. నిజంగా మరి తినటానికి నోరు ఊరిపోతుందన్నమాట, అంత బాగుంటుంది. ఎందుకంటే దీంట్లో మనకి ఏ విధమైనటువంటి గ్యాస్ ట్రబుల్ కానీ ఏమైనా ఉన్నా కూడా ఇబ్బంది లేదు. ఎందుకంటే దీంట్లో ఉన్నటువంటి నిమ్మరసం మరుగుతుంది కదా, ఆ మరిగినప్పుడు పెద్దగా గ్యాస్ కూడా అనిపించదు, తినడానికి బాగుంటుంది. మరి నిజంగా ఈ వంటకం ఎప్పుడైనా సరే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఆరోగ్యం కూడా చాలా మంచిది. తినడానికి పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుంది. చాలా సింపుల్ మాట, చాలా సింపుల్గా అయిపోతుంది. అది వేడి వేడి అన్నంలో అయిపోయింది తయారు. వేడి వేడి అన్నంలో కొద్దిగా నిమ్మకాయ కారం వేసి తింటే ఉంటుందండి మరి, అబ్బబ్బబ్బబ్బా, ఆ రుచే వేరన్నమాట. తయారైపోయింది ఫ్రెండ్స్. మరి మీరు కూడా తినండి, ఇలాంటి వంటకాలు ట్రై చేయండి, మరి మీ ఇంట్లో చేసుకోండి. అందరికీ నమస్కారం.